కొండా ప్రవీణ్ని నెల్లూరు ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగిందని ఆంధ్ర‌ప్ర‌దేశ్ ఆర్య‌వైశ్య మ‌హాసభ నెల్లూరు ప్రధాన కార్యదర్శి షేగు ష‌ణ్ముగ‌రావు తెలిపారు. అయితే కొండా ప్రవీణ్ ఎన్నికపై సంఘం మాజీ అధ్యక్షులు పేర్ల సీతారాం చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. 400 కార్యక్రమాలు చేశానని సీతారాం చెప్పుకోవడం జరిగిందని, ఎప్పుడూ మీకు గత మాజీ అధ్యక్షులు గుర్తుకు రాలేదని సూటిగా ప్రశ్నించారు. బైలా గురించి సీతారాం మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో మాజీ అధ్యక్షులందరూ కలిసి రాష్ట్ర అధ్యక్షులుగా ద్వారకానాథ్ని ఎన్నుకోవడం జరిగిందని, మరి ఆ రోజు మీరందరూ ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. నెల్లూరులో ఆయన ఆర్యవైశ్య సంఘం నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు.
జై జై వాసవి. ముఖ్యంగా ఆర్యవైశ్య మహాసభ గురించి నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఎన్నికైన సందర్భంగా నిన్నటి దినం నెల్లూరు తక్షణ మాజీ అధ్యక్షుడు పేర్ల సీతారాం గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వారు చేసినటువంటి సేవా కార్యక్రమాల గురించి మహాసభ మొన్న 14వ తేదీ నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఎన్నిక కొండా ప్రవీణ్ గారిని మాజీ అధ్యక్షులందరూ కూడా వారిని మహాసభ అధ్యక్షులైనటువంటి చిన్ని రామసత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశాల మేరకి ఆ ఎన్నిక జరిపించడం జరిగింది. ఇదేదో నాలుగు గోడల మధ్యలో కూర్చొని నలుగురు మాట్లాడుకొని చేసినారు అని చెప్పి నిన్న పేర్ల సీతారాం గారు మాట్లాడడం జరిగింది. పేర్ల సీతారాం గారు బైలా గురించి కూడా మాట్లాడారు. మరి వారు ఏదో సేవా కార్యక్రమాలు చేసినారని చెప్పారు. గత 3 సంవత్సరాల నుంచి కూడా వారు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఉంటూ ఏదో సుమారు 400 కార్యక్రమాల దాకా చేసినాడని చెప్పడం కూడా జరిగింది. ఆయన చేసిన కార్యక్రమాలకి జిల్లా అధ్యక్షుడిగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా మహాసభ తరఫున మేము అభినందిస్తున్నాం. కానీ సీతారాం గారు పెద్ద మనిషి, ఎందుకంటే వారే చెప్పారు 400 కార్యక్రమాలు చేశాం మేము. మరి ఈ 400 కార్యక్రమాలు చేసినప్పుడు గత మాజీ అధ్యక్షులు ఎవరు మీకు గుర్తు రాలేదా? మాజీ అధ్యక్షులను ఈ కార్యక్రమాల్లో ఎప్పుడైనా నువ్వు పిలిచినావా? కార్యక్రమాలు చేయడం మాకు సంతోషమే. మాజీ అధ్యక్షులను గుర్తించే పద్ధతి అసలు ఇదేనా? తర్వాత బైలా గురించి మాట్లాడారు. మరి రాష్ట్ర అధ్యక్షుడు గతంలో ఎన్నికైనప్పుడు మీ నోర్లన్నీ మూగపోయినాయా? ద్వారకానాథ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అయినప్పుడు అధిష్టానం అంటే బైలాలో అధిష్టాన తీర్మానమే అధిష్టానం అని చెప్పి చేసిన తీర్మానాన్ని ఏకీభవించి గతంలో రాష్ట్ర అధ్యక్షులుగా ద్వారకానాథ్ గారిని మాజీ అధ్యక్షులు అందరూ కూర్చొని తీర్మానించడం జరిగింది. మరి ఆ రోజు మీరందరూ ఎందుకు మాట్లాడలేదు? నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆ రోజు గమ్ముగా ఉండి ఆఫ్టర్ ఆల్ ఒక జిల్లా అధ్యక్షుడి పదవిని మాజీ అధ్యక్షులు ఎన్నుకోబడ్డారంటే దీనికి మీరు స్పందించారు. స్పందించి మరుసటి రోజే మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఇది ఎంతవరకు సమంజసము? మాజీ అధ్యక్షులు తుది నిర్ణయమే ఏదైనా కూడా జిల్లాలో కానీ మహాసభలో కానీ బైలాలో ఉంది. ఆ తీర్మానం ప్రకారమే మనందరం కూడా వెళ్ళాలి. మరి మీరు ఎన్నికలు జరుపుతామని చెప్పి నిన్న చెప్పారు. ఆల్రెడీ మీ అధ్యక్షుడిని ఎలిమినేట్ చేసి ఆల్రెడీ ఇంతకు ముందే పత్రికా మూలకంగా ప్రెస్ మూలకంగా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. మళ్ళీ మా అధ్యక్షుడు చెప్తే మేము ఎన్నికలు జరుపుతామంటున్నారు. మరి మీరు ఎన్నికలు జరిపితే చట్టరీత్యా మీరే బాధ్యతలు అవుతారు. కాబట్టి అది మీరు గమనించుకోవాలని చెప్పి నేను సీతారాం గారికి తెలియజేస్తున్నాను. మరి బైలా గురించి నువ్వు మాట్లాడినప్పుడు మరి అన్నదాన సమాజం మన కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కూడా మనకు బైలా ఉంది. ఆ బైలాలో మీరు ఎన్నికలు జరిపారా? మరి ఎన్నికలు అక్కడ జరపలా, దాంట్లో కూడా నువ్వు కమిటీ నెంబర్వే. మరి నువ్వు కమిటీ నెంబర్ అయ్యుండి అక్కడ కమిటీ వేస్తుంటే దానికి మాత్రం స్పందించకుండా ఆర్యవైశ్య సంఘానికి మాత్రం స్పందించి తెల్లవారు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నిన్న వివరణ చెప్పావు. మరి నువ్వు కన్యకా పరమేశ్వర గుడి టెంపుల్కి కమిటీ వేసినప్పుడు నీ నోరేమన్నా మూగపోయిందా? నువ్వు కూడా దాంట్లో కమిటీ నెంబర్వే కదా. మరి ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అంటే మీకైతే ఒక చట్టం, మీకు సొంతంగా ఒక బైలా, ఇతరులకైతే ఒక చట్టం, ఇంకొక బైలా.
నిన్ను కూడా పిలిపించి మాట్లాడాను. నిన్ను కూడా పిలిపించి మాట్లాడాను.
ఇట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మేము ఏది కూడా తప్పు పని చేయలేదు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు గారి ఆదేశం మేరకే మేము ఈ యొక్క ఎన్నిక జరపడం జరిగింది. దయచేసి ఇదంతా కూడా మీరు గమనించాలని చెప్పి మీ ద్వారా నేను పత్రికా మూలంగా మరి పేర్ల సీతారాం గారికి తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని గౌరవిస్తూ
అంతేకాకుండా మిమ్మల్ని మేము గౌరవిస్తూ మిమ్మల్ని కూడా అడిగాం, నిన్ను కూడా పిలిపించి మాట్లాడాం. సార్ సీతారాం గారు, మీరు ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్నారు, మరి మీరేమన్నా ఎన్నిక జరుపుతారా లేదా మీరేమన్నా ఇంకోసారి ఏమన్నా ఉంటారా అని మిమ్మల్ని మేము పిలిపించి మాట్లాడడం కూడా జరిగింది. కానీ మీరు మేము చెప్పిన మాటలకి సరి అయిన సమాధానం చెప్పకుండా, నేను ఇప్పటి వరకు అధ్యక్షుడిగా ఉన్నాను, ఈ సమస్యలన్నీ నాకు వద్దు అని చెప్పి మధ్యలోనే మీరు లేచి వెళ్ళిపోవడం జరిగింది. మీకు చెప్పకుండా, మీ నోటీస్కి రాకుండా మేము ఏ కార్యక్రమం కూడా చేయలేదు. దయచేసి ఎవరో మాటలు విని ఎవరో ప్రెస్ మీట్ పెట్టమన్నారని చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాదిరిగా ఆర్యవైశ్యులు అందరినీ కూడా తప్పుదోవ పట్టించొద్దు. దయచేసి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మహాసభ ఆదేశాలు రేపు పొద్దున మీరు ఎన్నిక జరపాలని చేసిన ఇప్పుడున్నటువంటి మహాసభ అధ్యక్షుడు ఆదేశాలు మీకు ఇస్తేనే జరపాలి మీరు, లేకపోతే మీరు జరిపేదానికే లేదు. పాత అధ్యక్షుడిది అయిపోయింది, చాప్టర్ క్లోజ్. ఆయన చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఆయన మహాసభలో ఎలిమినేట్ చేశారు. బైలాని ఉల్లంఘించిన దానివల్ల మరి మహాసభ జనరల్ బాడీ మీటింగ్లో పాత అధ్యక్షుడిని తీసేయడం జరిగింది. గతంలో కూడా అందరికి తెలియజేయడం జరిగింది. మరి మీరు ఇంకా దాన్నే పట్టుకొని ఊగులాడుతున్నారు. మీరు మేల్కొని ఆర్యవైశ్యుల్లో నెల్లూరులో ఉండే వాళ్ళందరూ కూడా మీరు మళ్ళీ మేము మాటలు చెప్పిన దాన్ని బట్టి వివరణ ఇచ్చి మీరు కూడా రండి. మీరు మేము అందరం కలిసి మన నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి అర్పణ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధి చెందేదానికి అందరం కూడా తోడ్పాటు చేసుకొని ముందుకు పోతామని చెప్పి మీ ద్వారా నేను సీతారాం గారికి తెలియజేస్తున్నాను.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.